కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. దీంతో బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అయితే నిందితుడు సంజయ్ రాయ్కి సంబంధించిన మరో సంచలన విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. నిందితుడు బాధితురాలిపై దారుణానికి పాల్పడే ముందు కోల్కతాలోని రెండు వ్యభిచార గృహాలకు వెళ్లినట్టు పోలీస్ వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటన జరిగిన ఆగస్టు 8న రాత్రి సంజయ్ రాయ్ పూర్తిగా మద్యం సేవించి మరో సివిక్ వాలంటరీతో కలిసి కోల్కతాలోని రెడ్ లైట్ ఏరియాకు వెళ్లినట్టు తెలుస్తోంది. వారిద్దరూ కలిసి ఒక ద్విచక్ర వాహనాన్ని అద్దెకు తీసుకున్నారు. అర్ధరాత్రి సమయంలో మొదట సోనాగచి ప్రాంతానికి వెళ్లారు. అక్కడ రాయ్ వ్యభిచార గృహం బయట నిల్చున్నాడు. అతని స్నేహితుడు లోపలికి వెళ్ళి వచ్చాడు. ఆ తర్వాత 2 గంటల సమయంలో దక్షిణ కోల్కతాలోని మరో వ్యభిచార గృహానికి వెళ్లారు ఇద్దరు. ఈ సమయంలో రోడ్డుపై వెళ్తున్న ఒక మహిళను కూడా సంజయ్ రాయ్ వేధింపులకు గురి చేసినట్టు అధికారులు తెలిపారు. మద్యమత్తులో ఉన్న అతను మహిళను న్యూడ్ ఫోటోలు కావాలని అడిగినట్టు సమాచారం. ఉదయం 3:50 సమయంలో ఆర్జీకర్ ఆసుపత్రికి చేరుకున్న నిందితుడు ముందు ఆపరేషన్ థియేటర్ తలుపులు పగలగొట్టాడు. ఆ తర్వాత 4:03 సమయంలో అత్యవసర విభాగంలోకి ప్రవేశించినట్టు అధికారులు తెలిపారు. తర్వాత మూడో అంతస్తులో ఉన్న సెమినార్ హాల్కి వెళ్లాడు. ఆ సమయంలో సెమినార్ హాల్లో గాఢ నిద్రలో ఉన్న బాధితురాలపై దారుణానికి పాల్పడినట్టు పోలీసులు వెల్లడించారు. ఈ ఘటన జరిగిన ఆగస్టు 8న రాత్రి 11 గంటల సమయంలో ఆర్జీకార్ ఆసుపత్రి వెనుక వైపు నిందితుడు సంజయ్ రాయ్ మద్యం సేవించినట్టు పలువురు తెలిపారు. ఆ సమయంలో అశ్లీల వీడియోలు చూస్తున్నట్టు కూడా తెలియజేశారు. మద్యం సేవించాక పలుమార్లు ఆసుపత్రి ప్రాంగణంలో చక్కర్లు కొట్టినట్టు పోలీసులు తెలిపారు. బాధితురాలు చనిపోయిన విషయం ఆగస్టు 9న ఉదయం వెలుగులోకి వచ్చింది. సుమారు 10:53 బాధితురాలి తల్లికి ఈ విషయం చెప్పారు. ముందు వైద్యురాలు ఆత్మహత్య చేసుకున్నట్టు ఆసుపత్రి సిబ్బంది సమాచారం ఇచ్చారు. కానీ ఆ తర్వాత ఇది హత్యాచారంగా తేలింది. బాధితురాలు చనిపోయిన సెమినార్ హాల్లోకి నిందితుడు వెళ్లినట్టు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించారు పోలీసులు. అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు వెల్లువెత్తడంతో కేసును సిబిఐకి అప్పగించారు. అతనికి ఉరిశిక్ష విధించాలని దేశవ్యాప్తంగా అందరూ డిమాండ్ చేస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.